Praise lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వంశ అంశము ఏంటి అంటే, దేవుడు ఎందుకు మనల్ని పిలిచాడు అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అనేటువంటి దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము, ధ్యానిద్దాము. దేవుడు మనల్ని ఎందుకు పిలిచి ఉన్నాడు అని మొదటిగా మనము చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము మనం ఒకసారి చూద్దాము. ఇక్కడ వాక్య భాగం ఏం బోధిస్తుందంటే మనకు, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారునికి సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అని. యేసుక్రీస్తు అను తన కుమారునితో మనము సహవాసము చేయుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. యేసుక్రీస్తు అను తన కుమారునితో మనము సహవాసము చేయుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. దేవునితో మన సహవాసము నిత్యము ఉండాలి. దేవునితో మాత్రమే మన సహవాసము ఉండాలి. ప్రభుతో మనము సహవాసము చేయుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. దేవునితో సహవాసము చేయుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. రెండవదిగా మనము చూసినట్లయితే మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము మనం చూసినట్లయితే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు మనల్ని పిలిచి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి, ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అంటే, ఇక్కడ మనం చూసినట్లయితే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క గుణాతిశయములను మనము ప్రచురము చేయు నిమిత్తము దేవుడు మనల్ని ఈ లోకంలోకి పిలిచి, ఈ లోకంలో మనల్ని పిలిచి ఉన్నాడు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏ విధంగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు అంటే, ఇక్కడ ఏర్పరచబడినటువంటి వంశముగా, అదేవిధంగా రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా మనల్ని దేవుడు ఇక్కడ పిలుచుకొని ఉన్నాడు. ఏర్పరచబడినటువంటి వంశమైనటువంటి వారమై ఉంటున్నాము మనము, రాజులైన యాజక సమూహమై ఉంటున్నాము, పరిశుద్ధ జనమై ఉంటున్నాము, దేవుని సొత్తైనటువంటి ప్రజలమై ఉంటున్నాము. ఎప్పుడూ మనము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఉంటాము అంటే దేవుని యొక్క గుణాతిశయములను మనము ప్రచురము చేయునప్పుడు, దేవుని యొక్క గుణాతిశయములను మనము ప్రచురము చేయుటకే దేవుడు మనల్ని చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మనల్ని పిలుచుకొని ఉన్నాడు. మనము ఇప్పుడు దేవుని యొక్క ఇక దేవుని యొక్క సొత్తు అయినటువంటి వారమై ఉంటున్నాము, పరిశుద్ధ జనమై ఉంటున్నాము, ఏర్పరచబడిన వంశమై ఉంటున్నాము, రాజులైన యాజక సమూహమై ఉంటున్నాము. రాజులైన యాజక సమూహమైన నీవు నేను, పరిశుద్ధ జనమైనటువంటి నీవు నేను, అదే దేవుని సొత్తైన ప్రజలమైన నీవు నేను, ఏర్పరచబడినటువంటి వంశములో మనం ఉన్నటువంటి వారమై దేవుని యొక్క గుణాతిశయములను మనము ప్రచురము చేయాలి. ఎందుకంటే జే దేవుడు మనల్ని చీకటిలో నుండి వెలుగులోనికి మనల్ని పిలుచుకొని ఉన్నాడు. దేవుడు మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాడై ఉంటున్నాడు. మూడోదిగా మనము చూసినట్లయితే మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము మనం ఒకసారి చూద్దాము. పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. దేవుడు మనల్ని ఎందుకొరకు పిలిచాడు అంటే పరిశుద్ధులుగా ఉండుటకు. పరిశుద్ధంగా మనం ఉంటున్నామా? దేవుని సన్నిధానంలో ఒకసారి మనల్ని మనము పరీక్షించుకుందాము, పరిశోధించుకుందాము, సరి చేసుకుందాము, సరిదిద్దుకుందాము. ఎందుకంటే నీవు నేను దేవుని చేత పిలువబడినటువంటి వారమై ఉంటున్నాము. మనము పిలువబడిన నీవు నేను పరిశుద్ధంగా ఉంటున్నామా? దేవుడు నిన్ను నన్ను పరిశుద్ధంగా ఉండుట కొరకు మాత్రమే పిలిచి ఉన్నాడు. పరిశుద్ధంగా మనము జీవించుట కొరకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. దేవుని యొక్క దేవునితో మనము సహవాసము చేస్తూ ఏర్పరచబడినటువంటి వంశముగా, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధులుగా మనము జీవించుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. కనుక పరిశుద్ధంగా జీవించడాము మనందరము కూడా పాపమును ఒప్పుకొని అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అతిక్రమములను దాచిపెట్టువాడు పాపము ఒప్పుకొని మనము విడిచిపెట్టేటువంటి వారమై ఉండాలి. ఎప్పుడైతే మనము జ్ఞానము గలవాడు పాపమును ఒప్పుకొని విడిచిపెట్టునని వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము పాపమును విడిచిపెట్టి పరిశుద్ధులుగా జీవించుటకు ఇష్టపడేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా జీవిస్తామో దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి వారుగా ఉంటారు. మరి యొక్క వాక్య భాగం మనం చూసినట్లయితే మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము చూసినట్లయితే, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ వాక్య భాగము మనం చూసినట్లయితే ఆశీర్వాదమునకు వారసులవుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. ఆశీర్వాదంగా నీవు నేను ఉన్నామా?
ఆశీర్వదించబడుతున్నామా? ఆశీర్వదించబడలేకపోతే దానికి గల కారణము ఏంటి అని ప్రభు సన్నిధానంలో మనము అడిగి తెలుసుకున్నటువంటి వారమై ఉండాలి. ఇక్కడ వాక్యము మనకి బోధిస్తుంది ఏంటి అంటే, కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక దీవించుడి అని వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనలో ఉన్నటువంటి లోపములను బట్టి మనము కీడుకు ప్రతి కీడు చేస్తున్నామేమో, దూషణకు ప్రతి దూషణ చేస్తున్నామేమో, ఆ విధంగా చేయడం ద్వారా మనము ఆశీర్వదించబడలేకపోతున్నామేమో. కనుక మన నోట నిత్యము కూడా దేవుని యొక్క దీవెన వచనము ఉండునట్లుగా ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. మన శత్రువులను మనము ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. మన పైన ప్రభ దూషణ మాటలు పలుకు వారిని కూడా మనము దీవించేటువంటి వారంగా ఉండాలి. మన పైన కీడు సంకల్పించేటువంటి వారి పట్ల కూడా మనము దీవించేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనము కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక ఉంటామో, దేవుడు మనల్ని ఎప్పుడైతే మనము దీ ఆ యొక్క దీవెన వచనము మన నోట ఉంచుకుంటామో అప్పుడు మనము ఆశీర్వాదమునకు వారసులమవుతాము. ఆశీర్వాదముకు వారసులమవుటకే దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు కనుక ఇక నుండి మనము మన నోట కేవలము దీవెన వచనము మాత్రమే ఉండేటువంటి వారంగా ఉందాము. ఐదోదిగా చూసినట్లయితే మనము మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము మనము చూద్దాము. సమాధానంగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. సమాధానముగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. ఇక్కడ వాక్య భాగము మనం చూసినట్లయితే సమాధానం అనేది మనలో ఉందా? అందరితో మనము సమాధానము కలిగి ఉంటున్నామా? దేవుడు మనల్ని సమాధానంగా ఉండుట కొరకు మాత్రమే పిలిచి ఉన్నాడు. మీ సహోదరునితో నీకు వైరము కలిగిన ఎడల నీ అర్పణ అక్కడే వదిలిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో నీవు సమాధాన పడము, తిరిగి వచ్చి నీవు అర్పణ చెల్లించుమని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. సమాధానము కలిగి ఉన్నామా? సమాధానము కలిగి ఉండుట కొరకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. అసమాధానము మనలో ఉన్నట్లయితే ప్రభు చెంత తీసివేద్దాము. సమాధానము కలిగి ఉండడానికి ప్రయాసపడదాము. సమాధానంతో ఉండడానికి ఇష్టపడదాము. ఆరోదిగా చూసినట్లయితే దే ఇక్కడ మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవైవ వచనము. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడితిరి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని ద్వారా మేలు పొంది బాధలు పొందడానికి మనము పిలువబడినటువంటి వారమై ఉంటున్నాము. మనము తప్పిదము చేసి దెబ్బలు తిన్నప్పుడు మనము ఒకవేళ ఓర్చుకొని సహించిన ఎడల మనకు ఘనము ఏమీ లేదు అని వాక్యము మనకి బోధిస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ తప్పు చేశాము, తప్పు చేశాము కాబట్టి దెబ్బలు తినుటలో సహనము కలిగి ఉండటంలో ఏమి యొక్క ప్రయోజనము లేదు. కానీ మేలు చేసి మనము మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది మీ దేవునికి హితమగును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇందుకు మీరు పిలువబడతారు అని వాక్యము మనకి వివరిస్తుంది. మేలు చేసి మనము మేలు చేసి బాధపడినప్పుడు, ఇతరులకు మనము మేలు చేసినప్పుడు, వారు మనల్ని దూషించినప్పుడు మనము సహనంతో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని దేవుడు మనల్ని హెచ్చించేవారుగా ఉంటారు. అందుకే మనము పిలువబడి ఉన్నామని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ దేవుని ద్వారా మేలు పొంది బాధలు పొందడానికి మనము పిలువబడి ఉన్నాము. మనము మేలు చేసేటువంటి వారంగా ఉండాలి. మనము మేలు చేసినప్పుడు, మనల్ని దూషించినప్పుడు మనము సహనంతో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనము దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వారంగా ఉంటాము. ప్రభు వాక్యము మనకి బోధిస్తుంది. మీ దేవుడు మనల్ని ఎందుకొరకు పిలిచి ఉన్నాడు అంటే యేసుక్రీస్తుతో మనము సహవాసము చేయుటకు, యేసుక్రీస్తు ప్రభుతో మనము సహవాసము చేయుటకు పిలిచి ఉన్నాడు. అదేవిధంగా మనము దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడినటువంటి వంశముగా, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా జీవించుటకు మనల్ని దేవుడు చీకటిలో నుండి వెలుగులోనికి పిలిచి ఉన్నాడు. అదేవిధంగా మనము పరిశుద్ధముగా జీవించుట కొరకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. ఆశీర్వాదమునకు వారసులమగుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక, నిత్యము దీవించేటువంటి వారంగా ఉండి దేవుని యొక్క ఆశీర్వాదములను మనము పొందుకునేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా సమాధానంగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. కనుక సమాధానంతో అందరితో, మన శత్రులు కావచ్చు, మన మిత్రులు కావచ్చు, అందరితో కూడా మనము సమాధానంగా ఉండడానికి ఇష్టపడదాము. అదేవిధంగా మనము మేలు చేసి మనము మేలు చేసి బాధపడినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు మనల్ని దేవుని ద్వారా మనము మేలు చేసి బాధ పొందుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. కనుక మేలు చేసి మనల్ని ఇతరులు బాధించినప్పుడు సహనంతో ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కనుక మనం ఇటు వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. మన హృదయంలో ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాము, పరిశోధించుకుందాము. దేవునితో సహవాసము చేస్తూ, యేసుక్రీస్తు ప్రభుతో మనము సహవాసము చేస్తూ, దేవుని యొక్క యా ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహముగా, అదే పరిశుద్ధ జనముగా, దేవుని ప్రజ సొత్తైనటువంటి ప్రజలుగా నివసిస్తూ, పరిశుద్ధులుగా జీవిస్తూ, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకొనుటూ పొందుకుంటూ సమాధానంగా ఉంటూ ప్రభు చేత మేలు చేసి ప్రభు ద్వారా మేలు చేసి మనము ఫలితము పొందుకునేటువంటి వారంగా ఉందాము. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఇట్టి వాక్య భాగము ద్వారా మన జీవితాల్లో మార్పు చేసుకొని వాక్యానుసారంగా మనల్ని మనము సరి చేసుకొని జీవించుదము గాక. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.